ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము ధ్యాన శ్లోకము. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఓ రాజా, ఆ పూతన శరీరం దహించబడుతూ ఉండగా ఆ దేహం నుండి అగరుభరితమైన సుగంధాలు వెదజల్లే పొగలు బయటకు రాసాగాయి. దీనికి కారణం ఏమిటో తెలుసా? ఆ చిన్నవాడు పాలతో విషాన్ని మాత్రమే కాక ఆమె శరీరంలోని కల్మషాలన్నింటినీ తొలగించి వేశాడు. కృష్ణుడు తన కాలు మీద కాళ్ళు చేతులు వేసి దగ్గరకు వచ్చి చనుపాలు త్రాగినంత మాత్రము చేత అంతటి రాక్షసికి కూడా పాపాలు పటాపంచలై విష్ణువు తల్లి వలె పరమగతిని ప్రాప్తించుకున్నది. ఔరా, ఎంతటి చిత్రము! విష్ణువుకు ఒక్కసారి విషపూరితమైన చన్నిచ్చిన బాల అంతకురాలైన రాకాసి స్వర్గానికి వెళ్ళగా, అలాంటప్పుడు ఇక విష్ణువుని కనిపెంచుతూ చన్నిచ్చిన తల్లికి మళ్ళీ జన్మంటూ ఉంటుందా? ఉండనే ఉండదు. హరిని చూసి చనుపాలు త్రాగించగలిగిన తరుణులు ఎలాంటి ఉత్తమ లోకాలు పొందుతారో ఊహించడానికి కూడా శక్యం కాదు. హరి త్రాగేందుకు పాలిచ్చిన ఆవులు కూడా అత్యున్నతమైన ముక్తి స్థానాలలో ఉంటాయి. అయితే ఆ సమయాన ఆ పూతన దేహం నుండి వస్తున్న సువాసనను గ్రహించిన గోపకులు కారణం అర్థం కాక, ఇటువంటి నీచురాలి దేహం నుండి ఇంత మంచి వాసన ఎలా కలిగింది, ఇది మిక్కిలి వింతగా ఉందే అనుకుంటూ తమ తమ పల్లెలకు వెళ్ళారు. అంత నందుడు కూడా ఎంత ప్రమాదం తప్పిందని సంతోషపడుతూ ఇంటికి వెళ్ళాడు. గోపికల ద్వారా ఆ రక్కసి చేసిన చేష్టలన్నీ విని ఆశ్చర్యపోయాడు. ఆ పసివాణ్ణి లేపి శిరస్సు నిమిరి ముద్దు పెట్టాడు. ఈ విధంగా శుకమహర్షి చెప్పగా వింటున్న పరీక్షిత్ మహారాజు ఇలా అడిగాడు. సర్వ జగన్నియామకుడైన హరి ఆ అవతారంలో ఏ ఏ పనులు చేశాడు? అవి అన్నీ మేలును కలిగిస్తాయి. వినే కొలది మనస్సు ఆ విషయం మీద నుండి పోవటం లేదు. చెవులకు పండుగలా ఉంది. బాలకృష్ణుని స్మరించుకుంటూ ఉంటే సంసార దుఃఖము తొలగిపోతుంది, పాపాలు పటాపంచలవుతాయి. సంసార సాగరాన్ని దాటించే నావ ఆ నామస్మరణం చేత లభ్యమవుతుంది. సకల సంపదలనే కాక ముక్తిని పొందాలన్న మార్గము అదే మార్గము. ఆ తరువాత బాలకృష్ణుడు ఏం చేశాడు? దయతో నాకు ఆ విషయాలు చెప్పవలసిందని అడిగిన రాజుతో శుకమహర్షి ఇలా అన్నాడు. బాలకృష్ణుడు శకటమును తన పాదంతో కూలదన్నుట.
నందుని భార్య అయిన యశోద బాలుడు ఒత్తిగిలి బోర్ల పడుతున్నాడని వేడుకతో అతని పుట్టిన నక్షత్రం రోజున పొరుగున ఉన్న గోపికలను పేరంటానికి పిలిచింది. మంగళ వాద్యాలను మ్రోయిస్తూ ఉండగా విప్రోత్తముల చేత వేద మంత్రాలతో అభిషేకం మొదలైనవి చేయించింది. వారి దీవెనలు పొందింది. ఆ బ్రాహ్మణులకు ఆవులు, ధాన్యము, వస్త్రాలు అడిగిన వారికి అడిగినంత తృప్తిగా ఇచ్చింది. ఆపై చిన్ని కృష్ణుణ్ణి పాన్పు మీద పడుకోబెట్టి నిద్రపుచ్చింది. ఆ తరువాత గోపకుల సమూహాన్ని, గోపికలను చక్కగా ఆదరిస్తూ ఏమరపాటున ఆ సందడిలో యశోదాదేవి బాలకృష్ణుని విషయం మర్చిపోయింది. భగవంతుని గురించి ఏర్పాటు చేసిన సంబరాలలో ఆయనను విస్మరించడం అంటే ఇదే. జీవుల చపల చిత్తం ఇక్కడ చిత్రీకరించబడింది. పండుగ రోజులలో విందులు వినోదాలలో కాలం వెళ్ళబుచ్చుతూ భగవంతుణ్ణి దూరం ఉంచకూడదని ఇక్కడ తెలుసుకోవాలి. ఆ సమయంలో నిద్రపోయి లేచిన ఆ బాలునికి ఆకలి వేసింది. తల్లి కోసం వెతుకుతున్నాడు. కనపడనందున కోపంతో కాళ్లను జాడించసాగాడు. ఒళ్ళు విరుచుకుంటూ చక్రరేఖ, చాపరేఖ ఇంకా ఇతరములైన శుభరేఖలు గల తన మృదువైన పాదంతో అచ్చటనున్న ఒకానొక బండిని ఒక్క తన్ను తన్నాడు. ఆ చిన్నారి తన్నేసరికి ఆ బండి ఒక్కసారిగా పైకెగిరి నేల మీదకు పడింది. దానితో దాని ఇరుసు చక్రాలు ముక్కలు ముక్కలుగా అయిపోయాయి. దానిని చూసి గోపకులు ఆశ్చర్యపోయారు. ఆ బండిలో ఉంచిన మధుర పదార్థాలన్నీ చెల్లాచెదురైనాయి. ఆ దృశ్యాన్ని చూసిన నంద యశోదలు, గోపకులు, గోపికలు అంతా నివ్వెరపడి చేస్తున్న పనులను ఆపి దిగ్భ్రాంతికి లోనైనారు. భయంతో వారి మనస్సులు బరువెక్కాయి. ఈ బండి ఏ కారణం లేకుండా ఊరకే ఎలా ఎగురుతుంది? చిన్ని కుమారుడు తన్నడానికి సమర్థుడు కాడు. మరే ప్రయత్నం చేత ఈ బండి మీదికి ఎగిరింది. ఇది ఎలా సాధ్యం అని అనుకుంటున్న సమయంలో అక్కడే ఉండి ఆడుకుంటున్న బాలురు కొందరు ఇలా అన్నారు: మేము చూశాము, ఈ పిల్లవాడు ఆకలితో ఏడుస్తూ కాలెత్తి తన్నగానే బండి అమాంతంగా గాల్లోకి లేచింది. ఇంతకన్నా మరేమీ జరగలేదు. బాలుడెక్కడా, బండి ఎక్కడా? నభోభాగంబుపై జేర్పడం గాలం దన్నుట ఎక్క డేల పడుచుల్ గల్లాడి రీజడ్డు బల్కే లోకంబుననైనా చెప్పబడునే ఏ చందమో కాక ఎం చాలాపించుచు వ్రేలు వ్రేతలు బభృతాశ్చర్యులై అందరున్. ఆ పిల్లల మాటలు విని ఈ బాలుడెంతటివాడు, ఈ బండి ఎంతటిది, ఆకాశం మీదికి వికలమయ్యేటట్లుగా కాలితో పసివాడు తన్నడమేమిటి? ఆటలాడే చిన్నవాళ్ళు అబద్ధం చెబుతున్నారు. ఇంతటి తెలివి మాలిన మాటలను ఏ లోకంలోనైనా నమ్ముతారా? ఇది ఏ విధంగా కూలిందో అని అక్కడి వారంతా ఆశ్చర్యపోయారు.
అలసితివి గదన్నా, యా కొంటివి గదన్నా, మంచియన్నా, ఏడ్పు మానుమన్నా, చన్ను గుడువుమన్నా, సంతసపడుమన్నా అనుచు జన్ను గుడిపే నర్భనకున్. అప్పుడు ఆ పిల్లవాని ఏడుపు విని యశోద పరిగెత్తుకుంటూ వచ్చింది. ఎత్తుకుంటూ, నా చిట్టి తండ్రి అలసిపోయావా, ఆకలేస్తుందా, మంచివాడవు కదూ, ఏడవకమ్మా, పాలు త్రాగు, ఇదిగో పాలు తాగి పకపక నవ్వాలి అంటూ పిల్లవానికి చన్ను కుడిపింది. ఆ పిమ్మట గోపకులందరూ ఆ బిడ్డడికి బాలగ్రహం ఏదైనా సోకి ఉంటుందేమో అని అనుమానించారు. ఎవరికి తోచిన శాంతులు వారు చేశారు. బ్రాహ్మణులు పెరుగు, దర్భలు, అక్షతలతో హోమాలు చేసి ఋగ్వేద, యజుర్వేద, సామవేద మంత్రాల చేత అభిషేకాలు చేయించి స్వస్తి పుణ్యాహ వచనాలు జరిపించారు. పిమ్మట నందుడు ఆ చిన్నవానికి అభ్యుదయం కలగాలని అలంకరించిన పాడి ఆవులను విద్వాంసులకు దానం చేసి వారలా ఆశీర్వాదాలు పరిగ్రహించి సంతోషించాడు. ఈ విధంగా చెప్పి శుకయోగి ఇలా అన్నాడు: ఓ రాజా, ఒకనాడు యశోద బాలకృష్ణుని తన తొడ మీద పెట్టుకొని ముద్దాడి సంతోషంతో ఒడలు నిమురుతూ అంతలోనే అతడు ఆమెకు గొప్ప కొండ శిఖరంలాగా ఆ శిశువు చాలా బరువుగా తోచాడు. అలా బరువెక్కిన కొడుకును మోయడం ఎలాగో తెలియక ఒడి నుంచి నేల మీదకు దించింది. ఈ విచిత్రానికి భయపడుతూ భూమిని కాపాడటానికి పుట్టిన మహాపురుషుడు కాబోలు ఇతడు అని మనస్సులో అనుకున్నది. అంతలోనే తృణావర్తుడనే అసురుడు కంసుడు పంపగా అతి చోద్యంగా చల్లని గాలి రూపంలో విచిత్ర ధ్వనితో అక్కడకు వచ్చాడు. ఇది చాలా వింతగా ఉందే, ఇటువంటి సుడిగాలి ఇంతకు ముందెప్పుడూ వీచగా చూచి ఎరగమని అక్కడి వారు అనుకుంటూ ఉండగానే ఆ గాలి క్రింద ఉన్న ఆ శిశువును చుట్టుముడుతూ ఎగురేసుకుపోయింది. ఎవరి వల్ల చలించబడటం ఎరుగని హరి ఆ గాలికి చలించినట్లుగా నటించాడు. ఆ సుడిగాలి రేపిన దుమారానికి దుమ్ము పైకెగసి గోపకుల కళ్ళను కమ్మివేసింది. దిక్కి తోచని వారు దానికి బెదిరిపోయారు. తృణం అంటే గడ్డి, తృణావర్తుడు అంటే విషయ ఆనందాల పట్ల వాంఛలు కలిగించే సుడిగాలి. ఆ గాలి చుట్టుముడితే భగవంతుణ్ణి విస్మరిస్తాము. గోకులమంతా ఆ ధూళితో నిండిపోయినందునే కళ్ళు తెరిచి చూడలేకపోయారు. తొలుత చల్లగా వీస్తున్న తృణావర్తుడు అటు పిమ్మట ప్రళయకాలంలో మహావాయువు వలె వీచాడు. ఆ గాలికి ఎగసిన దుమ్ము ధూళి ఆకాశమంతా ఆవరించి సూర్యరశ్మిని మరుగుపడిచింది. అందువల్ల చీకటి ముమ్మరంగా అంతటా కమ్ముకుంది. మందలోని జనులు ఒకరికి మరొకరు కానరాక బిడ్డలు ఏమైనారో, పాపలు ఏమైనారో అని కలతపడి నిశ్చేష్టులై నిలబడగా 2 గడియల కాలం లోకమంతా భయంకరంగా తోచింది. ఆ సుడిగాలి వేగానికి, భయంకర ధ్వనికి దిక్కులు దద్దరిల్లిపోయాయి. అట్టి ఆపదు దశయందు యశోదాదేవి తన కుమారుడైన బాలకృష్ణుని గానక, నాయన బాలసూర్యులాగా ప్రకాశించే బాలక శ్రేష్ఠుడా, నేడు నువ్వు ఈ పాపపు గాలిలో చిక్కుపడిపోయావా? ఓ దైవమా, నన్ను నా బిడ్డను దూరం చేశావు అని దైవాన్ని దూషిస్తూ మిక్కిలి పరితాపం చెందసాగింది. అధికమైన విచారం చేత శోకంతోనూ దిక్కుతోచని స్థితిలో కన్నీరు మున్నీరవసాగింది. సుడిగాలి వచ్చి నిన్నున్ సుడిగొని కొనిపోవమింట సుడి సుడి గొనుచున్ బెడగడరెడి నా ముద్దుల కొడుకా ఏమంటి వనుచు ఘోరం వనుచున్. సుడిగాలి వచ్చి నిన్ను చుట్టూ ఎత్తుకొని ఎగిరేసుకపోతే ఆ గాలిలో అలమటించిపోతూ ఎంత దుఃఖిస్తున్నావో కదా నా ముద్దుల తండ్రి, ఇది ఎంత ఘోరంరా. ఇప్పుడే కింద కూర్చోపెట్టాను, ఇప్పటి వరకు ఇక్కడే ఆడుకుంటున్నాడు. ఎక్కడ నుండి వచ్చిందో గాలి బిడ్డడిని ఎత్తుకొని పోయిందే. నా ముద్దుల పట్టి ఏమైపోయాడో కదా, ఇక నాకేమిటి గతి, నేనెక్కడికి పోవాలి అని ఈ విధంగా పరిపరి విధాలుగా యశోదాదేవి ఏడుస్తూ దూడను ఎడబాసి అరుస్తూ నేల మీద వ్రాలిపోయిన గోవులాగా అంతులేని దుఃఖంతో భూమిపై వ్రాలిపోయింది. సుడిగాలు తగ్గగానే యశోదలో పరితాపం మొదలైనది. సత్యం తెలిసి రాగానే జీవుడు భగవంతునికై తప్పక విలపిస్తాడు. ఆ విలాపంలోనే భక్తి పెరుగుతుంది. ఆ విధంగా బిడ్డ కోసమై దుఃఖిస్తున్న యశోదాదేవి దుఃఖాన్ని చూసి కలతను నొందిన ఆ గోప స్త్రీలు కూడా కన్నుల నిండా నీరు నిలవగా బాధపడసాగారు. ఈ లోపున సుడిగాలిలో వచ్చిన ఆ రాక్షసుడు మిక్కిలి గర్వంతో బాలకృష్ణుని ఆకాశ మార్గంలో బహుదూరం తీసుకొని పోయాడు. ఆ తర్వాత క్రమక్రమంగా ఆ బాలుడు బరువెక్కసాగాడు. ఆ భారం మోయడానికి శక్తి చాలక వడి తగ్గిన తృణావర్తుడు, ఇలాంటి బిడ్డను ఇంతకు ముందెప్పుడు చూసి కూడా ఎరగను, ఈ బరువును నేను మోయలేకుండా ఉన్నాను అని దిక్కుతోచక కలవరపడసాగాడు. భక్తి ఎప్పుడైతే పెరుగుతుందో వాంఛలు అంతకంతకు శక్తి విహీనమవుతూ వస్తాయి. ఇదే పరాతత్పరుడు చూపే లీలలోని అంతరార్థం. ఈ విధంగా చింతిస్తున్న ఆ తృణావర్తుడైన రాక్షసుని మెడను తన రెండు చేతులతో బిగించాడు. అది ఎలాగ ఉన్నదంటే, పిల్ల ఏనుగు తొండాల వంటి రెండు చేతులు ఆ మెడ చుట్టూ కొయ్యవలే బిగుసుకుపోగా అంతకంతకు బరువవుతున్న ఆ శిశువు కొండంత బరువవుతూ క్రిందకు వేలాడసాగాడు. తన మెడను బిగువుగా పట్టుకుని వేలాడుతూ కొండలా తోస్తున్న కృష్ణుణ్ణి విడిపించుకోలేక వలలో చిక్కుకొని సంకటపడుతున్న పక్షి వలె ఆ రాక్షసుడు గిలగిలలాడాడు. ఆ పసివాని చేతుల రాపిడికి తట్టుకోలేక చివరికి శరీరం స్వాధీనం తప్పగా ఆ రాక్షసుడు క్రింద ఉన్న రాళ్ల గుట్ట మీద పడిపోయాడు. శివుని పాశుపతాస్త్రం చేత నేలకూలిన త్రిపురాసుని వలె దేవతల శత్రువైన కంసుని అనుచరుడు నేలకూలాడు. దానిని చూసిన గోపకాంతలు ఏడుపులు మానేసి పరుగు పరుగున ముందుకు కదిలారు. ఆ రాక్షసుని రొమ్ము మీద మురిపంగా ఆడుకుంటున్న బాలుని ఎత్తుకున్నారు. దుఃఖిస్తున్న తల్లి అయిన యశోదకు అందించారు. చిత్రంగా ఆ సమయాన పసివాడు ఏమాత్రం బరువు లేక తేలికగా ఉన్నాడు. గోపకులు గోపికలు ఎల్లవారు కూడా తమలో తాము ఇలా అనుకున్నారు. రక్షణము లేక సాధుడు రక్షితుడగు సమత చేసి రాయుడులందున్, రక్షణములు వేయగలిగిన శిక్షితుడగు కలుడు పాపచిత్తుడగుటన్. రక్షణ లేకపోయినా మంచివాడు ఆపదలు కలిగిన సమయంలో రక్షించబడతాడు. అదే దుష్టుడైతే వేయు రక్షణలు ఉన్నా తన పాప సంకల్పం వలన శిక్షకు గురి అవుతాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.